నమస్కారం అండి. యలమంచిలి నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు? వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉప్పలపాటి వెంకటరామమూర్తి రాజు గారు గెలవబోతున్నారా, లేదా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ చంద్ర విజయకుమార్ గారు గెలవబోతున్నారా? చాలా ఉత్కంఠంగా, చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ ఫలితం గురించి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఎవరు గెలవబోతున్నారు? ఇక్కడ యలమంచిలి నియోజకవర్గం పరిస్థితులు చూస్తే యలమంచిలి నియోజకవర్గంలో మొత్తం 2,06,384 ఓట్లు ఉన్నాయి. ఇందులో 246 బూతులు ఉన్నాయి. 4 మండలాలు, ఒక మున్సిపాలిటీ, 105 పంచాయతీలు, 25 వార్డులు. ఇటువంటి పరిస్థితుల్లో అన్నాదిగా అంటే గత ఎన్నికల్లో మనం పరిశీలిస్తే ఏటుకొప్పాక నుంచి మొదలవుతుంది 1వ నెంబర్ బూతు. అలాగే తంతడి అంటే అచ్యుతాపురం మండలం తంతడితో ఎండ్ అవుతున్నాయి 246 బూతు. 1వ బూతు ఏటుకొప్పాక, 246 బూతు తంతడి. ఈ మధ్యలో ఉన్న బూతులన్నీ కూడా మునప మండలం, రాంబిల్లి మండలం, మున్సిపాలిటీ, అచ్యుతాపురం మండలాలు ఉంటాయి. ఇందులో ఏంటంటే ఎవరైతే యలమంచిలి మండలం మున్సిపాలిటీ దాటేటప్పటికి, అంటే రాంబిల్లి మండలంలో ఎంటర్ అయ్యేటప్పటికి మెజార్టీ సాధిస్తారో ఆ అభ్యర్థులే ఎప్పుడు కూడా గెలుస్తూ వస్తున్నారు. అంటే యలమంచిలి మండలంలో మెజార్టీ, యలమంచిలి మున్సిపాలిటీలో మెజార్టీ వస్తే ఖచ్చితంగా ఆ అభ్యర్థికి ఎక్కువ గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి గత ఎన్నికలు పరిశీలిస్తే అదే జరుగుతుంది. అక్కడ ఎవరికైతే మెజార్టీ వస్తుందో అదే విధంగా. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే ఇప్పుడు అలాగా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే యలమంచిలి మండలం, యలమంచిలి మున్సిపాలిటీలో మెజారిటీ ఎవరికి వచ్చినప్పటికీ కూడా మిగిలిన మండలాల్లో కూడా రకరకాల తారుమారుగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు యలమంచిలి మండలంలో మెజారిటీ వస్తే, యలమంచిలి మున్సిపాలిటీలో మెజారిటీ వస్తే అదే అభ్యర్థి గెలుస్తాడనే పరిస్థితులు అంతగా కనిపించట్లేదు. మనకి పరిస్థితులు కానీ విశ్లేషణలు కానీ సర్వేలు చెప్తున్న నిజాలు వాస్తవాలు ఏంటంటే యలమంచిలి మండలం, యలమంచిలి మున్సిపాలిటీలో మొదటి రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్, నాలుగో రౌండు జరిగేటప్పటికీ ఫలితాలు ఒకసారి వైఎస్ఆర్సీపీ ఆధిక్యత, ఒకసారి జనసేన ఆధిక్యత అలా ఉండుండొచ్చు. కాబట్టి ఈ ఫలితం చాలా ఉత్కంఠభరితంగా, అంటే యలమంచిలి మున్సిపాలిటీ దాటేంత వరకు మాత్రమే అది ఉంటుంది. అంటే దాదాపుగా ఒక 60 బూతుల వరకు ఆ ఫలితం, అంటే 4-5 రౌండ్ల వరకు ఆ ఫలితం అంత ఉత్కంఠంగా ఉంటుంది. తర్వాత కానించి ఫలితం ఒకే రీతిగా ఒకే పార్టీ మెజార్టీ కనిపిస్తూ ఉంటుంది. అది జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థికే ఎక్కువ విజయ అవకాశాలు ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. యలమంచిలి మున్సిపాలిటీ దాటేటప్పటికి రాంబిల్లి మండలం ఎంటర్ అవుతుంది. రాంబిల్లి మండలం తర్వాత మునప మండలం, మునప మండలం తర్వాత అచ్యుతాపురం మండలం. ఈ రకంగా చూసుకుంటే ఇప్పుడు అందరి లెక్కలు ఎలా ఉన్నాయంటే మునప మండలం ఎవరైనా మెజార్టీ వస్తే వాళ్ళే గెలుస్తారు అనే పరిస్థితిలో స్పష్టంగా కనిపిస్తుంది. అచ్యుతాపురం మండలం మాత్రం ఖచ్చితంగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థికి మెజార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. రాంబిల్లి మండలం మాత్రం ఎవరికి వచ్చినా సరే చాలా తక్కువ మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. మునగపాక మండలం రెండు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అయితే కొంచెం ఎక్కువ మెజార్టీ వస్తుందని లెక్కలేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అయితే ఎంతో కొంత మెజార్టీ లేదా ఈక్వల్ అవుతుంది తప్ప జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థి మెజార్టీ రాదని లెక్కలేస్తున్నారు. ఈ రకంగా లెక్కల్లో చూసుకుంటే ఈ వేవు ఈ ఎవరైతే యువకులైతే ఏ అభ్యర్థికి ఓటేశారో ఈ ఊపు చూసిన తర్వాత జనసేన అభ్యర్థికి ఆధిక్యం దాదాపుగా 10 నుంచి 15 వేల మధ్యలో ఉంటుందని లెక్కలేస్తున్నారు. అదే కాకుండా వైఎస్ఆర్సీపీలో లెక్కలేస్తున్నారంటే గ్లాసు యువకులు 45 ఇయర్స్ లోపల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థికి అధిక సంఖ్యలో ఓట్లు వేసినప్పుడు కూడా 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పథకాలు బాగా అందుకుంటున్న వాళ్ళు, ఓల్డ్ ఏజ్ పీపుల్ వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పక్షాన్ని నిలిచారు కాబట్టి మేము కూడా గట్టి పోటీ ఇచ్చాము, మేము ఓడిపోయే పరిస్థితులు లేము, ఎంతో కొంత మెజార్టీతో గెలిచే పరిస్థితులు ఉన్నామని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు లెక్కలేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు గెలుస్తారని అనుకుంటే ఫైనల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలిస్తే 10 నుంచి 15 వేల మధ్యలో మెజార్టీలో గెలుస్తారు. ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఈ పోల్ మేనేజ్మెంట్లో ఎక్కడైనా సరే టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు కానీ ఫెయిల్ అయ్యి ఉండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు తాలూకు మనుషులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోల్ మేనేజ్మెంట్లో కానీ బాగా సక్సెస్ అయ్యి ఉంటే ఎక్కడైనా సరే వాళ్ళు గెలిస్తే 1000 2000 మధ్యలోనే గెలుస్తారు అనేది మనకి గణాంకాలు కానీ విశ్లేషణలు కానీ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇదండి యలమంచిలి నియోజకవర్గ పరిస్థితి. Thank you, thank you, thank you.